V1 వార్తలకి స్వాగతం. బాన్సువాడ కాంగ్రెస్ పార్టీలో మరోసారి వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ MLA Enugu Ravinder Reddy, Chandur ZP floor leader Ambar Singh వర్గాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమన్న పరిస్థితి ఏర్పడింది. పార్లమెంట్ ఎన్నికల వేళ గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ పనిలో ఉన్నారు ఏనుగు రవీందర్ రెడ్డి. ఇక వివరాల్లోకి వెళ్తే, చందూర్ మండల కేంద్రంలో శనివారం బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కమిటీ ఎన్నికల కోసం సమావేశం ఏర్పాటు చేయగా జెడ్పీటీసీ అంబర్ సింగ్ అభ్యంతరం తెలుపుతూ వాగ్వాదానికి దిగారు. పీసీసీ ఆదేశాలు లేకుండా కొత్త కమిటీలను ఎలా నియమిస్తారని, పాత కమిటీలనే కొనసాగించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని మండలంలో గుర్తింపు తెస్తే ఇప్పుడొచ్చి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే తాను ఊరుకునే ప్రసక్తే లేదని ఏనుగు రవీందర్ రెడ్డిపై అంబర్ సింగ్ మండిపడ్డారు. ఏ నిర్ణయం తీసుకున్నా పీసీసీ ఆదేశాల మేరకే కొనసాగాలి తప్ప వ్యక్తిగత నిర్ణయాలు తీసుకుంటే తీవ్ర పరిణామాలు తప్పవని జెడ్పీటీసీ అంబర్ సింగ్ ఇన్ఛార్జి ఏనుగు రవీందర్ రెడ్డిని హెచ్చరించారు. దీంతో ఏనుగు రవీందర్ రెడ్డి, జెడ్పీటీసీ అంబర్ సింగ్ వర్గాల మధ్య తోపులాట జరిగింది. ఇక అక్కడున్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఇరు వర్గాలను సముదాయించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే బాన్సువాడ కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు ఏ స్థాయికి చేరాయో అర్థం చేసుకోవచ్చు.
మా ముద్రలే ఉండాలా, రవీందర్ రెడ్డి జయనటోలే ఉండాలంటే కుదరదు. ఎమ్మెల్యే కుదరదు. నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, నేను ప్రయత్నం చేస్తున్నా. నేను క్లియర్ కట్ చెప్తున్నా, సల్లకచ్చి ముంత దాచిపెట్టోడు కాదు నేను. 5 సంవత్సరాల నుంచి చెప్తున్నా నేను. ఇప్పుడు కూడా చెప్తున్నా.
సీఎం నేను ఎందుకు ఇస్తా? ఇస్తా బాబు, ఇస్తాము. ఎవరు మాట్లాడలేదు. కంపల్సరీ కమిటీ అవుతుంది, అవుతుంది కమిటీ ఖచ్చితంగా అవుతుంది. ఎవరు లేరు, ఖచ్చితంగా అవుతుంది. ఎందుకు కాదు? ఎందుకు రాలేదు మీరు? అవుతుంది.
ఎమ్మెల్యే నాకు ఎందుకు ఇచ్చింది? ఎందుకు ఇచ్చింది? ఎమ్మెల్యే టికెట్, ఎమ్మెల్యే ఎందుకు ఇచ్చారు? ఎమ్మెల్యే ఎందుకు ఇచ్చారు మరి టికెట్? నువ్వే అడుగు, నేను ఎందుకు వస్తా? నువ్వే అడుగు. అడుగు అంటున్నా. బాన్సువాడలో అవుతుంది, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అవుతుంది పార్టీ. ఇలా party Revanth Reddy party incharge, ఇను పార్టీ ఇన్ఛార్జ్ రవీంద్ర అన్న చెప్పిండు. ఏమని చెప్పిండు? నేనే చెప్పిండా? నేనే చెప్పిండా? ఏం మాట్లాడుతుండు? శ్రీనివాస్ నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసిండు? ఆగు, ఎన్నిసార్లు ఫోన్ చేసిండు? ఎన్నిసార్లు ఫోన్ చేసిండు? ఎన్నిసార్లు ఫోన్ చేసినా నీకు?